హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Geetha tutorials. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా. సో ఈరోజు అయితే ఫస్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో. ఏంటంటే అమ్మ లేకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడు ఈ సిచ్యువేషన్ రాలేదు. అసలు మా అమ్మ లేకుండా ఇల్లు అసలు నేను చూడనే చూడలేకపోతున్నా. ఈ సిచ్యువేషన్ అయితే దేవుడి దయ వల్ల ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ టైం మా అమ్మ లేకుండా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈరోజు మన పనులు ఏంటో మనం ఏమేం చేద్దామో చూసేద్దాము. సో ఏంటంటే ఉదయానికే లేచి మా నాన్న నాకేం తెలియదు కదా, అంటే నేను ఇక్కడే ఉన్నట్లయితే ఇంటి సంగతి నాకు తెలుస్తుంది. బట్ నేను మా ఇంట్లో ఉంటాను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంటుంది ఏం నాకు తెలీదు. అమ్మ నిన్న వెళ్ళే ముందే అన్నీ చెప్పింది, ఇది ఎక్కడుంది ఇది ఎక్కడుందని. నాన్న ఉదయానికే లేచేసి టీ పెట్టాడు, టీ తాగేశాను. నేను నాన్నకు పెట్టడం కాదు, నాన్నే నా కోసం, అంటే అమ్మకు కూడా పెడతాడు నాన్న. సో తాగేసాం టీ. చెర్రీ అయితే పడుకుంది, నాన్న పొలంకి వెళ్ళారు. నేను ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా, పదండి చూపిస్తాను కదా. ఉదయానికి first thing in the morning అందరూ కూడా వాటర్ పట్టేస్తున్నారు. ఇది ఊరికి పైప్ లైన్. ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క ఏమంటారు కొలాయి ఉంటుంది అనమాట, నల్. సో అయితే ఉదయానికే కూడా 5కి 5:30కి వాటర్ వస్తుంది. ఇప్పుడు 6 అయిపోతుంది, నేను లేచా. సో అయితే ఈ వాటర్ని పట్టేస్తారు. ఇప్పుడు వాటర్ పట్టేసి ఎవరికి ఎంత కావాలో, ఎంత కావాలంటే ఏం కాదు, 1 అవర్ ఇలా వస్తాయంట వాటరు. సో ఆ వాటర్ పట్టుకోవడమే. అమ్మ వాళ్ళ ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నా వాటర్ ఎందుకు పడుతున్నానంటే పట్టాలి, ఒక బకెట్ అయినా పట్టాలి అమ్మ వాళ్ళకి. సో అమ్మ ఈ వాటర్ని తీసుకెళ్ళి వంట చేస్తుంది అనమాట. సో అందుకోసమే ఈ వాటర్ అయితే నేను బకెట్ వాటర్ తీసుకెళ్ళిపోతాను లోపలికి. ఆ తర్వాత ఇల్లు గుమ్మలు తుడిచేసి నేను ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసేయాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో దీపం ఎవ్రీడే కంపల్సరీ. సో అందుకోసమే నాన్న వచ్చేసరికల్లా దీపం పెట్టేస్తే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇంకేంటంటే చెర్రీకి కూడా ఈరోజు స్కూల్కి పంపించాలి, చూద్దాం ఏమవుతుందో.
నేను లేచేసరికి అందరూ వాటర్ పట్టేశారు, ఇంకా పడుతున్నారు కూడా. నేను ఒక బకెట్ వాటర్ తీసుకొస్తున్నాను ఇంట్లోకి. యాక్చువల్గా ఇంతకుముందు బోర్ ఉంటుంది కదా, సో ఆ బోర్ దగ్గరికి వెళ్ళి వాటర్ బోర్ కొట్టి మరీ వాటర్ తీసుకొని వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే అందరి ఇంట్లో కూడా మోటార్ ఉంటుంది. అలానే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ఇంటికి పైప్ లైన్ లాగా పెట్టింది. సో that ఎవరు ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఒంటికి అంత ఎక్సర్సైజ్ అవ్వదు, అలానే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూనే ఉంటాయి. సో రోజులు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతుంది, అలానే హెల్త్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి అన్నమాట. సో అవన్నీ పక్కన పెడితే నేను రెడీ అయిపోయి పాపను రెడీ చేసేసి సో తనకైతే స్కూల్కి పంపించేస్తున్నాను. ఉదయానికి కొంచెం పెరుగన్నం పెడుతున్నా.
హలో అండి, పాప స్కూల్కి వెళ్ళిపోయింది. చక్కగా నేను తినేసాను.
ఆల్మోస్ట్ పనులు కూడా అన్నీ అయిపోయాయి. చికెన్ ఉంది, ఇప్పుడు వంట అయితే మనం ఏం పెట్టేది లేదు, రైస్ ఒక్కటే పెడతా అండ్ రసం కూడా పెట్టాలండి. సో ఇప్పుడు ఏంటంటే మనము అమ్మ వాళ్ళ ఇంటి బయట సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. సో ఎవరైనా ప్యూర్ విలేజర్స్ ఉన్నట్లయితే సో వాళ్ళకి తెలుస్తుంది ఆల్రెడీ. లేదు విలేజ్ మాకు తెలియదు అని అనుకునే వాళ్ళకి ఇది కొంచెం కొత్తగా ఉండొచ్చు. బట్ ఏదేమైనా కానీ పదండి, నేను కూడా మీకు చూపించాలనుకుంటున్నా. అమ్మ వాళ్ళ గార్డెన్ మీరు ఆల్రెడీ ముందు వీడియోలో చూసేసి ఉంటారు, షార్ట్ వీడియోలో కూడా చూసుంటారు. అండ్ అలాగే ఇప్పుడు బయట అమ్మ వాళ్ళది సంబంధం కాదు, అమ్మ వాళ్ళకి సంబంధం లేదు, వేరే వాళ్ళవి ఉంటాయి కదా బయట. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా? పదండి వెళ్దాం.
సో ఇవన్నీ మా రిలేటివ్స్ అంటే పెద్దన్న పెద్దమ్మ వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళవన్నమాట, మావి కాదు. ఇవి గడ్డి కుప్పలు. ఒకప్పుడు ఆవులు కూడా ఎక్కువ ఉండేవి అందరికీ, ఇప్పుడైతే ఎవరికి ఏం లేవులండి. అండ్ ఈ ఏరియాస్లో ఒకప్పుడు వరి ఉంటుంది కదా, అంటే బియ్యం పండిస్తాం కదా, సో దాన్ని అంటే ఆ వరిని ఇక్కడికి తెచ్చేసి ఎడ్లతో నూర్చేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అన్ని ట్రాక్టర్స్ కొంతవరకు, ఆ తర్వాత మెషిన్స్ వచ్చేసాయి. ఏకంగా అన్నీ కూడా పొలంలోనే అయిపోతున్నాయి, ఏమాత్రం కూడా కష్టపడడం లేదు, అలానే డబ్బులు కూడా మిగలడం లేదులేండి. అప్పుడు చాలా సరదాగా ఉండేది కిడ్స్కి, బట్ ఇప్పుడు ఆ హ్యాపీనెస్ కూడా లేదు, అలానే ఆ యాక్టివిటీస్ కూడా లేవు, ఆ మెమరీస్ కూడా లేవు అసలు ఇప్పుడు ఎవరికి కూడా. అండ్ ఈ పువ్వులు ఎవరికైనా తెలిసినట్లయితే పేరేంటో కమెంట్ చేయండి. ఇవి మా అమ్మ తన చిన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవంట ఈ పువ్వులు, మళ్ళీ ఎన్నాళ్ళకి తను చూసిందంట. సో నాకు చెప్తే నేను కూడా మీకు చూపిద్దామని చెప్పి రికార్డ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు అమ్మ లేదులేండి, బట్ నాకు ఇంతకుముందు చెప్పింది వీటిని బొగడ పువ్వులు అంటారంట. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఉండేవి, మళ్ళీ ఎన్నాళ్ళకి చూశానమ్మా అని మా అమ్మ కొంచెం హ్యాపీనెస్తో చెప్పింది.
సో ఇప్పుడే ఒక విషయం తెలిసింది ఏంటంటే, అమ్మ వాళ్ళ అన్నయ్య అంటే పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అనమాట, మా మామయ్య గారు. సో ఆయన చనిపోయారు. యాక్చువల్గా మా ఆయన చూడడానికి వెళ్దామని నేను అనుకున్నా. నేను అన్నయ్య లాస్ట్ టైం లీవ్కి వచ్చినప్పుడు నేను అన్నయ్య ఆ మామయ్య గారిని చూసి వచ్చేద్దాము, మళ్ళీ ఏమైనా అంటే ఆల్రెడీ హెల్త్ ఇష్యూ ఉంది ఆయనకి, సో కాబట్టి ఏమైనా అయ్యాక మళ్ళీ మనం ఇబ్బంది పడతాం, అంటే బాధపడతాం చూడలేదని. సో ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చేద్దాం అని అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు మేము లీవ్కి వచ్చి 2 డేస్ అవుతుంది, జస్ట్ 3 డేస్ అవుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా వీడియోస్లో, ఈ డే 3 డేస్ అసలు ఎలా గడిచిపోయే కూడా తెలీదు. ఇప్పుడు ఏంటంటే ఈరోజు అన్నయ్య జస్ట్ ఇప్పుడే కాల్ చేశారు, ఇక్కడికి ఇలా మామయ్య గారు చనిపోయారు, మనం వెళ్దాం అనుకున్నాం కదా ఇలా అయిపోయింది. మా మామయ్యకి బాటిల్ అంటే ఇష్టం, తప్పుగా అనుకోవద్దు, కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరైనా కానీ, అంటే ఎవరో కాకపోవచ్చు బట్ చాలా వరకు అయితే డ్రింక్ చేస్తారు, తప్పుగా అనుకోవద్దు ఆ మాత్రం దానికి. సో మా మామయ్య గారికి బాటిల్ అంటే చాలా ఇష్టం. సో మా అన్నయ్య వచ్చిన ప్రతిసారి మామయ్య గారికి ఇస్తారు. ఈసారి కూడా ఇద్దాం అనుకున్నారు. ఇప్పుడు ఏంటంటే వదిన డెలివరీ ఇదంతా ఉంది కదా, సో ఇదంతా అయ్యాక 45 డేస్ లీవ్ కదా, ఇద్దాము వెళ్దాము అని అనుకున్నాం మళ్ళీని. బట్ ఈలోగా మా అయ్యగారికి ఇలా అయిపోయింది. సో మా అయ్యగారు ఇంక లేరంట. మా మామయ్య గారు మమ్మల్ని చాలా ఇష్టపడతారు. మా నాన్నకి ప్రతి దాంట్లో కూడా హెల్ప్ చేస్తారు. అమ్మని బాగా చూసుకుంటారు. మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. చాలా ప్రేమగా చూసుకుంటారు మమ్మల్ని. అలాంటి మామయ్య గారు ఇలా అయిపోయారు. నిజంగా అసలు ఏంటి అనిపించేస్తుంది. అంటే కరెక్టే, మామయ్య గారికి అయితే ఒంట్లో బాగాలేదు. బాగాలేదు అన్నంత మాత్రాన ఇదైపోవాలి అని కాదు కదా. సో మామయ్య గారికి ఇలా అయిపోయిందంట. ఇప్పుడు నేను ఆయన అలానే నాన్న అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. కాకపోతే నాకు వెళ్ళాలని ఉంది. కాకపోతే ఏంటంటే పాపని ఎక్కడ పెట్టాలనేది అర్థం కావట్లేదు. పాప స్కూల్కి వెళ్ళింది కదా, తన్ని ఎక్కడ పెట్టాలి? తను ఈరోజు ఫస్ట్ టైం క్యారేజ్ తీసుకెళ్ళింది, I mean box తీసుకెళ్ళింది లంచ్కి. తనకి తినడం వచ్చో రాదో, మా వారు మధ్యలో వెళ్ళి చెక్ చేద్దామని కూడా అనుకున్నారు. ఈలోగా ఇలా తెలిసింది. అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే, నేను లేకుండా నాన్న ఆయన వెళ్ళినట్లయితే అలాగ కూడా ఓకే, కానీ నాకు చూడలేదని నాకు బాధ ఉండిపోతుంది ఎప్పటికీ కూడా. ఎందుకంటే నేను మామయ్య గారి దగ్గరికి వెళ్దాము అని అయితే అనుకున్నాను. ఆ బాధ ఉండిపోతుంది. ఒకవేళ నేను వెళ్ళినట్లయితే పాప ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే అమ్మ లేదు. అమ్మ ఒకవేళ ఉన్నా కానీ అమ్మ వెళ్ళిపోతుంది. అక్కడ అమ్మ హాస్పిటల్లో ఉంది కదా ఆ వదిన దగ్గర. సో అక్కడ నుండి అమ్మ మామయ్య గారి దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ నుండి మా ముగ్గురం వెళ్దామని అనుకుంటున్నాం. నేనైతే అలానే అనుకుంటున్నా. మా వారు కూడా సరే పర్లేదులే, పాపను ఎవరికైనా అప్పచెప్తాను, మన ముగ్గురం వెళ్దాంలే, నాన్న నేను నువ్వు వెళ్దామని అంటున్నారు. కానీ ఎలానో ఏంటో కూడా తెలియడం లేదు. ఒకవైపు మామయ్య గారిని చూడాలనిపిస్తుంది, ఆఖరి చూపు. మళ్ళీ మనుషులు పోతే తిరిగి రారు కదా, సో చూడాలని అయితే ఉంది నాకు కూడా. కానీ ఇటువైపు చూస్తే పాప ఇంకా తనకేం తెలీదు. ఇక్కడ అంతా కూడా తనకి కొత్త కదా, ఎలా ఉంటుందో ఏంటో అని, తను ఎవరి దగ్గర ఉంటుంది అని అదొక భయం వేస్తుంది. ఇప్పుడు ఏమవుతుందో ఏంటో తెలీదు నాకైతే. ఇంకా ఇప్పటికైతే ఇంకా వీడియో తీసే మూడు ఏం లేదు, అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఓకే, మరి ఇప్పుడైతే మేబీ ఒక 1 అవర్లో తెలుస్తుంది నేను వెళ్తానా వెళ్ళనా అని.